రేవంత్ ప్రభుత్వం దున్నపోతుతో సమానం అంట. అబ్బా, మీరు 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 ఎంతో సమానం, తొడేలు మన గొర్రె గుంపు పడ్డాడు పీక తినడానితో సమానం. కేసీఆర్ ఎర్రటెండలో ప్రజల్లో తిరిగితే రేవంత్ ఐపీఎల్ మ్యాచ్ అంటూ తిరుగుతున్నాడంట. ఐపీఎల్ మ్యాచ్ పది నిమిషాలు పోయి కూర్చున్నాడు. ప్రోత్సహించాలి. ఇలా భారతదేశంలో చరిత్రగాంచినటువంటి చరిత్రగాంచినటువంటి క్రికెట్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పోయి కరచలనం చేసి వాళ్ళను ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది కేటీఆర్. ఆయన క్రికెట్ మ్యాచ్ పది నిమిషాలు స్టేడియంలో పది నిమిషాలు కూడా లేడు రేవంత్ రెడ్డి. వ్యవసాయం సంక్షోభంలోకి తెలంగాణ రాష్ట్రం, అంత సీన్ లేదు. రైతు బంధు కోసం పెట్టిన డబ్బులు ఎక్కడా? ఐదు వందల బోనస్, రెండు లక్షల రుణమాఫీ చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. మేడిగడ్డ నుంచి రెండు వందల క్యూసెక్ల నీళ్లు వృధా అయిపోయినాయి. ఎవరు చేసిరు? మీ ప్రాజెక్టు ఖరాబ్ అయిపోయింది. ఆ ప్రాజెక్టు నాసిరకమైన ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టులో నీళ్లు నిల్వ ఉంటే ప్రాజెక్టు కూలిపోతే ఒకేసారి నీళ్లు పోతే ఊర్లు కూలిపో ఊర్లు ఊర్లు మునిగిపోయి ప్రజలు చనిపోతారని చెప్పి నీళ్లు విడుదల చేసిరు. బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడద్దు. ఇక్కడ పిల్లలు కుంగాయి అంటూ బదనాం చేస్తున్న పోతున్నట. ఇది చూడండి, బదనాం చేస్తురా? నిజంగా మీరు కామెంట్ చేయండి, బదనాం చేస్తారా కుంగిపోయిందా? ఇది ఇలాంటి మాట్లాడి దొరికిపోతారు. మోసపూరిత హామీలతో అధికారంలోకి కాంగ్రెస్, రైతు దీక్షలో బీఆర్ఎస్ నేత కేటీఆర్ విమర్శలు. అంత లేదు కేటీఆర్, నీ వల్ల కాదు, నిన్ను నమ్మే ప్రసక్తే లేదు.